శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మొత్తం 11 జతలు ఈరోజు మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలి.
శ్రీ షిరిడి సాయిబాబా వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో భీమవరం ప్రభాకర్ రెడ్డి గారు, భరత్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు విలేజ్, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆహా,
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
హలో ఆంటీ, అదేంది బాబాయ్, నేను పొద్దున్న చెప్పా బాబాయ్ ఇద్దరని.
ఆహా!
మరి ఎట్ట బాబా?
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా.
ఎట్ట బాబాయ్ ఇప్పుడు బాబాయ్? కాయల అబ్బాయి ఆడొస్తా బాబాయ్, పొద్దున్న చేతే వచ్చేవాడు, ఇప్పుడు ఏడొస్తాడు?
ఆహా!
వచ్చావా బండి కాడికి? సరే, మా తీసుకురమ్మంటాను, ఒకటి చేద్దాం మరి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
హలో అన్నా, ఎక్కడన్నా అన్నా? బండికాడ ఉంటావు ఇలా
ఈరోజు సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు జాక్పాట్ పెద్దబండ రేపే
అన్నా? సరే, బండికాడికి పోనా 4ంటికి, ఒక 10 గంటలు
మొదటి బహుమతి 1,00,000 రూపాయల హోరా హోరీ జతలన్నీ కూడా వస్తున్నాయి.
అన్నా.
ఈ రోజు మొత్తం 11 జతలు.
సరే అన్న, మర్చిపోమా కొద్దిగా. నేను 10 కాడికి వచ్చాలే, కొద్దిగా వస్తా ఉంటా, కుదరలే, లేట్ అయిపోయింది, లేట్ అయిపోయింది. సరే.
ఆహా!
బండి కాడ మనిషి కావాలి కదా, మనిషి.
ఆహా!
రోజు రోజు పొట్లాన్ని కొట్టుకుంటారు, రోజు మామూలు కొడతారా? పర్లేదు అన్న, 15 కేజీలు పోతుంది. బాగా జరుగుతుంది, ఇబ్బంది లేదు. ఫ్రెష్ మనం ఫ్రెష్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 48 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
వేరే వాళ్ళకి తోలుతున్నారు అందుకని వద్దని చెప్పారు. అది కాక ఏముందిలే వేరే కోటి తోలిన ఆడదాకా తోలుతుంది. వాడు తీసేది వేరే కోటి తోలేక ఇంకేం ఏంది ఉన్నాయి ఆడకాడికే తోలుతాయి అన్నట్టు. ఎద్దులు పక్కన ఇష్టమైనట్టయితే పెట్టేవాళ్ళు.
ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత మూడవ జతగా పోటీలో ఉన్న అగ్ని గరుడ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఒక్క 55 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా అగ్ని గరుడ ప్రదర్శనలో ఉన్న సబ్ జూనియర్ విభాగంలో 16 క్వింటాల బండ బరువు. ఆహాహాహాహాహా.
ఎంతైంది నువ్వు చెప్పింది? ఎంత కెమెరా?
ఎన్ని డాలర్లు ఉంది?
ఎన్ని డాలర్లు తిరుగుతుంది? అక్కడ నుండి తెప్పించావా?
ఇక్కడ పెట్టాను. అక్కడ నుండి ఒకటి యూఎస్ పెట్టారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఒక్క నిమిషం 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఆహా! ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో, వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో భీమవరపు ప్రభాకర్ రెడ్డి గారు, భరత్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు కంకిపాడు మండలం.
ప్రొద్దుటూరు కంకిపాడు మండలం కృష్ణా జిల్లా రెడీగా ఉండాలి.
అది పొద్దున్నే పోతాం.
అదే కదా.
ఇంటి మీద గాలి పట్టింది అవునా?
బాయ్ నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
నెలలు నెలలు ఇక్కడే ఉంటే ఎట్లా?
అగ్ని గరుడ
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 35 సెకండ్లు పడి ఉన్నాయి. 1 నిమిషం 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 1 నిమిషం 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఆహా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఆర్ బోస్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా అగ్ని గరుడ. ఈ రోజు సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన జరుగుతున్నాయి. 16 క్వింటాల బండ బరువు. రేపు జాక్పాట్ సీనియర్స్ పెద్ద బండ 22 క్వింటాల బండ రేపు. ఆహా ఆహా ఆహా.
హలో.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నాలుగో జత వారు షిరిడి సాయిబాబా వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో భీమవరపు ప్రభాకర్ రెడ్డి గారు, భరత్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు కంకిపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. హోరాహోరీ జతలు కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు.
అమ్మాయి కరత పడవద్దు, దయచేసి గమనించాలా.
ఆహా
నేను ఎవరు వస్తారు? అన్నయ్య వాళ్ళు వచ్చారని వచ్చాను.
ఆహా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 3 నిమిషముల 45 సెకండ్ల వెనక ముందంజలో కొనసాగుతున్నాయి.
బెల్లం సాంబశివరావు గారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పశుపోషకులు బెల్లం సాంబశివరావు గారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆహా ఆహా సమయం 5 నిమిషములు ఉన్నది.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
అదే అబ్బాయిది.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
ఏది సూపర్
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 1 నిమిషం 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
2009, 12, 14, 15
ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా. మూడవ జత పోటీలో ఉన్న నాలుగో జత షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో భీమవరపు ప్రభాకర్ రెడ్డి గారు, భరత్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు కంకిపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమయం 4 నిమిషములున్నది.
దింతరపాడు ఐడియా ఉంది. మేము చైతన్యాలో చదివేటప్పుడు దింతరపాడు నుంచి కూడా వచ్చేవాళ్ళు. అంటే చైతన్య విద్యా సంస్థలు అని చెప్పి ఎక్కడ పెట్టారు? పండ్రపురంలో పెట్టారు. రెండో అదే ఏదర్ గిరిబాబు, అదే ఇప్పుడు చైతన్య ఇంటర్ కాలేజీ ఉంది కదా, వాళ్ళే పండ్రపురంలో పెట్టారు. దింతరపాడు నుంచి వచ్చేవాళ్ళు.
ఆహా, నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
10th
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో భీమవరపు ప్రభాకర్ రెడ్డి గారు, భరత్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు కంకిపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలి. కాంపిటీషన్ జతలు రావాలండి.
అట్లయితే మేము సీనియర్. ముస్లిమ్స్ అబ్బాయిలు వచ్చేవాళ్ళు. దింతరపాడు నుంచి అయితే ఒకళ్ళు వచ్చేవాళ్ళు.
సమయం 3 నిమిషములు ఉన్నది.
పాతది తిమ్మాపురం.
ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా అగ్ని గరుడ ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళు గణపర్లో ఉంటారు. వాళ్ళు మేమెవరు ఇప్పుడు కొల్లా హర్ష, కొల్లా వెంకటేష్ అంటారు, గుర్తుందా ఏమన్నా? గణపవరంలో ఎక్కడంటే వాళ్ళు సెంటర్లోనే ఇల్లు. కొల్లా ఆ అబ్బాయి
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఒక అబ్బాయి వాళ్ళ అబ్బాయి వైసీపీలోనో తమిళకు ఇప్పుడు
17 నిమిషముల 20 సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 55 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
చూస్తాం కదా, బాగుంటాయి మీ తమ్నేల్స్ కానీ. ఆహా, నిజంగా చాలా లుకింగ్ కానీ వీడియో తీసేటప్పుడు షార్ట్ వీడియోస్ కానీ.
సమయము మీకు 2 నిమిషములు మాత్రమే ఉన్నది.
ఎవరో మీడియా వాళ్ళు అయ్యొచ్చు.
రెండే రెండు నిమిషములు ఉన్నది.
ఆహాహా.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా అగ్ని గరుడ ప్రదర్శనలో ఉన్నాయి.
ఈరోజు సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శనలు జరుగుతున్నాయి. మొత్తం 11 జతలు పోటీకి వచ్చాయి. అదేవిధంగా రేపు
ఆర్కే నేను పోను, వాళ్ళు నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదు.
అక్కడే ఉన్నాయి బండ్లు, అక్కడే పెట్టారు. ఆడికి వచ్చి ఫోన్ చేయి. ఎంతసేపు పట్టింది? నందిపేట దాటానన్నావు.
గంగన్నపాలెం
12వ రౌండ్ పూర్తి చేసుకుని 18 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
మొన్న నాలుగు కొన్న వీళ్ళేగా తెలంగాణ.
గంగన్న కొన్నారు గోజోగులు అమ్ముతాడు కొన్నారు.
అవును.
ఎద్దులు అబ్బాయి సైడ్
అవునవును. ఎన్ని ఇయర్స్ నుంచి నువ్వు స్టార్ట్ చేసింది?
30 సెకండ్లు ఉన్నది. రావాలి, నాలుగో జత రావాలండి. శ్రీ షిరిడి సాయిబాబా వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో భీమవరపు ప్రభాకర్ రెడ్డి గారు, భరత్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు కంకిపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత తీసుకురావాలి. కాంపిటీషన్ జతలు రావాలి.
నేను రంగనాథ్ అన్న తర్వాత తీసినప్పుడు నాకు ఇంట్రెస్ట్ తీసాను.
10 సెకండ్లు మాత్రమే ఉన్నది.
ఏముంది చూస్తున్నాంగా ఇంకెందుకులే అని నాకు అన్నయ్య వాళ్ళ వరకు తీసుకున్నాను.
సమయం పూర్తయినది. సుబ్బారెడ్డి ఓకే 100.
ఆహా, నేను సెట్ కూడా ఎప్పుడు కట్టలేదు. నేను చెప్తాను.
గౌరవ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో
ఏం చెప్తావా?
అబ్బాయి ఆఫ్ కొద్దిగా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు వారికి ఇచ్చిన సమయం పూర్తయ్యేసరికి 3700 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. ఇప్పుడు పెట్టు.